Hello friends, ఈరోజు ఈ వీడియోలో ఎలాంటి పప్పు నానబెట్టకుండా కేవలం 10 నిమిషాల్లోనే ఎలాంటి రుబ్బుడు లేకోకుండా 10 అంటే 10 నిమిషాల లోపల చాలా హెల్తీగా చాలా యమ్మీ అయినటువంటి ఈ సేమియా రెసిపీని ఎలా చేసేసుకోవాలో ఈ సేమియా దోశని చూసేద్దాం. ఫటాఫట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను, ఒక కప్పు బాంబే రవ్వ లేదంటే ఉప్మా రవ్వ తీసుకున్నాను, హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకున్నాను, ఒక కప్పు పెరుగు మరియు అల్లం ముక్కలు, 2-3 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, క్యాప్సికమ్ స్మాల్ సైజు, ఒక క్యారెట్ స్మాల్ సైజు, ఒక టేబుల్ స్పూన్ జీరా అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మీరు చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టేసుకోండి. ఇంగ్రీడియంట్స్ ఇంతే, మీకు కావలిస్తే ఇంకా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఇక్కడ నేను ఒక బౌల్ తీసేసుకుని దాంట్లో ఒక కప్పు పెరుగు, దాంతోపాటుగా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అంటే మీకు తగినంత రుచికి తగ్గట్టుగా వేసుకునేసేసి దాన్ని బాగా కలుపుకోండి. తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ అనుకున్నాం కదా, దాన్ని వేసేసేయండి. హాఫ్ కప్పు బియ్యం పిండి మరియు ఒక కప్పు సేమియా కూడా అనుకున్నాం కదా, అది కూడా వేసేసేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మీరు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కలుపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్, ఎందుకంటే రవ్వ కూడా గడ్డలు కట్టిపోయే ఛాన్స్ ఉంది, బియ్య పిండి కూడా ఉండలు కట్టిపోయే ఛాన్స్ ఉంది. సో ఈ రకంగా మీరు గడ్డలు కట్టుకోకుండా, ఉండలు కట్టుకోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. చాలా స్లోగా కలుపుకున్నారంటే మీకు మంచి బ్యాటర్ తయారవుతుంది అనమాట. మీరు ఎంత స్లోగా కలుపుకుంటూ మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ కలుపుకుంటున్నారంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది. ఈ వీడియోలో చూపించినటువంటి కన్సిస్టెన్సీ మీకు వచ్చింది అంటే దీన్ని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచుతాం కాబట్టి మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇదే బ్యాటర్తోనే మనము నార్మల్ ప్లెయిన్ దోశలు కూడా వేసుకొని తినేసేయచ్చు. బట్ బంపర్ ఆఫర్గా మనం ఇక్కడ ఖచ్చితంగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నామంటే పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. వెజిటేబుల్స్ తిన్నంత మనకి ఆ వాల్యూ, ఆ పోషకాలు కూడా లభిస్తాయి. కాబట్టి కావలసినన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా దీంట్లోకి వేసేసుకునేసేసి మనము మంచి దోశ తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేసిన తర్వాత మనము కావలసినటువంటి వెజిటేబుల్స్ అన్నీ తీసి పెట్టుకున్నాం కదా. ఎస్పెషల్లీ ఇక్కడ క్యారెట్ని తురుము చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఈ క్యారెట్ తురుము అంతా కూడా బాగా కలుపుకొని పావు టేబుల్ స్పూన్ ఉప్పు కలుపుకోండి, లేదంటే మీ రుచి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోండి. ఈ వెజిటేబుల్ మిక్స్ అనేది నేను ఆల్రెడీ చెప్పినట్టుగా మీ చాయిస్, మీకు కావలిస్తే మీకు ఇంకా ఏదైనా వెజిటేబుల్స్ మిక్స్ చేసుకోవాలనిపిస్తే కూడా మీరు దీంట్లోకి వాడుకోవచ్చు. ఈ వెజిటేబుల్ మిక్స్ని పక్కన పెట్టేసేసుకోండి. మనం 30 నిమిషాల పాటు ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నటువంటి ఈ మన దోశ బ్యాటర్ అంతా పక్కన పెట్టేసేసుకున్నాం కదా, దాన్ని ఇంకొకసారి బాగా నీట్గా కలుపుకోండి. 30 నిమిషాల తర్వాత మీరు చూస్తే ఈ కన్సిస్టెన్సీ కొంచెం మనకు థిక్ అయినట్లు కనపడిస్తుంది, కొంచెం పెరుగు టెక్స్చర్ వస్తుంది కదా, మీకు పక్కా రెడీ అయిపోయినట్లు. ఎందుకంటే ఇక్కడ బియ్యం పిండి మరియు ఉప్మా రవ్వ సేమియాతో కలిసిపోయి మనకు చాలా యమ్మీ టెక్స్చర్ వస్తుందన్నమాట.
ఇప్పుడు మీరు టెస్ట్ చేసుకోవాల్సిన సమయం అనమాట. ఎస్పెషల్లీ మీరు సేమియాని మీరు కొద్దిగా ఈ విధంగా చేత్తో ఈ విధంగా కొంచెం అదిమి చూస్తే మీకు మెత్తగా సరిపోతుంది అనమాట. అంటే I mean ఉడికిపోయినట్టుగా మనం సేమియా పాయసంలో కదా సేమియా మనకు ఉడికిపోయి ఉంటుంది కదా, ఆ విధంగా జస్ట్ ఈ 30 నిమిషాలు నానబెట్టినంత మాత్రాన మనకి ఇది చాలా మెత్తగా అయిపోతుంది. సో దోశకి రెడీ అయిపోయింది అనమాట. తర్వాత ఒక ప్యాన్ తీసేసుకుని దోశ వేసుకోవడమే ఆలస్యము. నార్మల్ దోశ వేసుకున్నట్లు మీరు వేసేసుకోండి. కొద్దిగా మరీ ప్రెస్ చేయకోకుండా నార్మల్గా దోశ వేసుకోండి, ఎందుకంటే ఈ బ్యాటర్ అనేది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది కదా. సో ఎక్కువ ప్రెస్ చేయకోకుండా దోశ వేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ వెజిటేబుల్ మిక్స్ అంతా ఉంటుంది కదా, దాన్ని స్టార్టింగ్లోనే ఏ ఆయిల్ వేయకుండా ముందనే పచ్చి పచ్చిగా ఉన్నటువంటి ఆ బ్యాటర్ మీదనే మీరు దాని మీద అంతా పర్చేసేసి మీకు ఎంత కావాలంటే అంత కన్సిస్టెన్సీలో మొత్తం అంతా దాని మీద వేసేసిన తర్వాత దాని మీదకి మనం ఏ విధంగా అయితే దోశ పైనకి ఆయిల్ వేసుకుంటామో కంపల్సరీ దీని మీద కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు మనం ఈ విధంగా కాల్చుకున్న తర్వాత దాన్ని రివర్స్ చేసేసుకున్నాము అంటే మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టు లెక్క అనమాట. సో ఈ ఆయిల్ అనేది మీరు మీ చాయిస్, మరీ అడిషనల్గా ఎక్కువ అవసరం లేదు, అలా అని చెప్పి తక్కువ అవసరం లేదు. సో రివర్స్ చేసుకున్నామంటే ఆ రివర్స్ చేసిన తర్వాత కూడా వెజిటేబుల్ సైడ్ కూడా ఒక్క నిమిషం పాటు మనం వేడి చేసుకున్నామంటే ఆ వెజిటేబుల్స్ కూడా మనకు ఆల్మోస్ట్ ఒక 50% 60% కుక్ అయిపోయిందంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. తర్వాత మనం దాన్ని సర్వ్ చేసుకోవడమే ఆలస్యము. ఇది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. చాలామందికి లంచ్ బాక్సులకు రెడీ చేయడానికి రకరకాలైనటువంటి కూరలు అన్నీ దొరుకుతాయి, రైస్ ఐటమ్స్, చపాతీలు దొరుకుతాయి. బట్ టిఫిన్స్కి మాత్రం చాలామందికి ఐడియాస్ రావన్నమాట. ఇది 10 మినిట్స్ అంటే 10 మినిట్స్లో మనం ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా ఏ పప్పు నానబెట్టాల్సిన పని లేదనమాట. మీరు ఏ కాంబినేషన్లో అయినా తినొచ్చు, ఏ కాంబినేషన్ లేకపోయినా పచ్చిది కూడా, I mean ఉత్తది కూడా తినేసేయచ్చు అనమాట. అంత యమ్మీగా ఉంటుంది. Because మనకి ఉల్లిపాయలు మరియు పచ్చిమిర్చి కూడా దీంట్లో ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం అన్నీ మిక్స్ అయిపోయి ఉంటుంది కాబట్టి, పైగా చాలా హెల్దీ అయినటువంటి క్యాప్సికమ్, క్యారెట్ వెజిటేబుల్స్ కూడా ఉండడం వల్ల మనకు అడిషనల్ చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తాయన్నమాట. సో ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. డెఫినెట్గా ఈ recipe me one of the best recipes అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching and thank you all.